రెండవ విడత
కొంచెం డౌన్ చేయలేదు.
ఎమ్మిగనూరు నియోజకవర్గంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే అన్ని రంగాలని ముందుకు తీసుకునే భాగంగా ఆర్టీసీ రంగంలో బస్సులు మొదటి విడత కింద మొన్న బస్సులు రెండు కొత్తవి, అదేవిధంగా రెండవ విడతలో ఇప్పుడు చూస్తే మీరు దాదాపుగా బెంగళూరుకు ఒక బస్సు, రెండు బస్సులు అంటే 2 అండ్ ఫ్రో అక్కడి నుంచి, అదే రకంగా తిరుపతికి ఒక బస్సు, శ్రీశైలానికి ఒక బస్సు. ఇది కూడా మీరు డిపోకు సంబంధించినంత వరకు ఒక బస్సు, హైర్ బేసిస్ మీద మూడు బస్సులు కూడా ఈరోజు ప్రారంభించడం జరుగుతుంది ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీర్వాదంతో. అదేవిధంగా ఎక్కడ ఈ యొక్క విషయంలో గత ప్రభుత్వం రివర్స్ టెండరింగ్ పేరు మీద ప్రభుత్వ పాలన కొనసాగించి అన్ని రంగాల్ని నాశనం చేసిన భాగంగా ఈరోజు ఈ విషయాన్ని ఎందుకు గుర్తు చేస్తున్నానంటే, ఈ ఆర్టీసీ హైర్ బస్సులు కూడా రివర్స్ టెండరింగ్ పేరు మీద గతంలో చేసినందుకే ఒక్క రోజు కూడా ఒక్క బస్సు కాదు కదా, ఒక్కరు కూడా హైర్ తీసుకున్నటువంటి పరిస్థితి లేదు. ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే ఈ చర్యలన్నింటికీ రద్దు పలికి వెంటనే ఇక్కడ ముగ్గురు ఓనర్లు ఎవరైతే ఉన్నారో వారికి డైరెక్ట్గా హైర్ చేసే విధంగా ఆర్టీసీ బస్సుల ద్వారా వారికి దాదాపు 14 రూపీస్ ఇచ్చే విధంగా కిలోమీటర్కు ఈరోజు ఇవ్వడం జరిగింది. ఈ ప్రభుత్వంలో ప్రతి ఒక్క చర్య కూడా ప్రజలకు, అదే రకంగా ఆర్టీసీకి మంచి చేసే కార్యక్రమాల్లో కొత్త బస్సులు కానీ నియోజకవర్గాల వారీగా అన్ని విధాలుగా ముందుకు తీసుకోవడం జరుగుతుంది. నేను గతంలో కూడా చెప్పాను, ఇక్కడ బస్సులే కాదు, కర్నూలు నుంచి ఎమ్మిగనూరుకు వచ్చేటువంటి రోడ్డు చూశారు మీరు. 2014లో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు వేసినటువంటి రోడ్డు గత ప్రభుత్వం ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. 10 సంవత్సరాలు అయింది. ఈరోజు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత వెంటనే గుంతల పూడిక కానీ, అదే రకంగా పాట్ హోల్సే కాదు, రోడ్లకు కూడా మరమ్మతులే కాకుండా రోడ్డు కూడా వేయాలని చెప్పి నేను మొన్ననే ఆర్టీసీకి వచ్చినప్పుడు చెప్పా, బస్సులు బాగుండాలా, కొత్త బస్సులు ఉండాలా అంటే కూడా రోడ్లు కూడా బాగుండాలి. దానికి సంబంధించినప్పుడు లాజిస్టిక్స్ ప్రకారంగా కూడా నిధులు లేకపోయినా, కష్టాలు ఉన్నా, గత ప్రభుత్వం ఖజానాను ఖాళీ చేసినా కూడా వెంటనే టెండర్లు పిలవడం జరిగింది. దాన్ని అతి త్వరలో ఆ రోడ్డును కూడా ప్రారంభిస్తున్నాం. ఎవరైతే ప్రయాణికులు